Hi friends, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే నెల్లూరు జుడిపి పొట్టేలు అనేటివి బ్రదర్ ఇవ్వాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి ఇవ్వాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన నెంబర్ ALIKHANKRK అనేసి కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి వాట్సాప్ అనేది చేయండి. సో వీడియో 2 నిమిషాలు లేకపోయినా మీ వీడియోస్ చూడను వాట్సాప్లో అప్లోడ్ చేయడం కుదరదు. అలాగే వీడియో పంపించిన తర్వాత 2 నిమిషాలది ఆ జీవం తాలూకా డీటెయిల్స్ లేకపోయినా, మీ అడ్రస్ వాటి డీటెయిల్స్ లేకపోయినా కానీ మీ వీడియోస్ అనేటివి చూడడం అప్లోడ్ చేయడం కుదరదు. అది అర్థం చేసుకునేసి ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియోస్ అనేటివి పంపించండి. ఇకపోతే ఇది వచ్చేసి మనకు మొత్తం ఒక 70 పొట్టేళ్ళు అనేటివి ఉన్నాయి. 27 నుంచి 35 కేజీల మధ్యలో ఒక్కొక్క పొట్టేళ్ళ బరువు ఉంది అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. అంటే 7-8 కేజీస్ యావరేజ్, అంటే 31 కేజీస్ యావరేజ్ లైవ్ వెయిట్లో ఉంది అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. Total 70 numbers, 31 kgs average live weight. Address వచ్చేసి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా రొంపిచర్ల నుంచి ఈ మొత్తం 70 నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు 31 కేజీల బరువుతోటి ఉంది. జత ధర వచ్చేసి 28,500గా బేరం చెప్పినారండి. 28,000 ఆస్కింగ్ ప్రైస్ అనేది చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. బ్రదర్ నెంబర్ వచ్చేటప్పటికి మీకు టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఒక మంచి ధరకు ఇది మీకు రావచ్చు. Total 70 numbers, live weight each one 31 kgs average, 28,500 అనేది ఆస్కింగ్ ప్రైస్ కింద చెప్పినారండి. Thank you friends.